Sri Ramakrishna Prabha ఛానల్ను చూడండి, మాసపత్రికను చదవండి.
ఓం స్థాపకాయ చ ధర్మస్య సర్వధర్మస్వరూపిణే అవతార వరిష్ఠాయ రామకృష్ణాయ తే నమః. అందరికీ నమస్కారం. శ్రీరామకృష్ణ కథామృతం. శ్రీరామకృష్ణులు తమ దైవోన్మాద స్థితిని గురించి చెప్పటం కొనసాగించారు. గాలి మార్పు కోసం కొన్ని రోజులు మధుర్బాబుతో పడవలో పయనం చేశాను. నవద్వీపానికి వెళ్ళాం. పడవ నడిపేవారు పడవలోనే వంట చేశారు. నేను వారి ప్రక్కన నిలబడ్డాను. అది చూసి మధుర్బాబు నాతో, బాబా, నువ్వు అక్కడ ఏం చేస్తున్నావు అని అడిగాడు. నేను నవ్వుతూ, పడవ నడిపేవాని వంట చాలా బాగుంది అన్నాను. ఎక్కడ పడవ నడిపేవారి నుంచి తీసుకొని తింటానో అనుకొని అతడు వెంటనే నాతో, బాబా, ఇక్కడకు వచ్చాయి వచ్చాయి అని అన్నాడు. ఇప్పుడు అలా చేయటం నాకు సాధ్యం కాదు. ఆ స్థితి ఇప్పుడు లేదు. ఇప్పుడు దేవుడికి నైవేద్యం చేసినదై ఉండాలి. ఆ అన్నాన్ని మాత్రమే నేను తినగలను. ఓహ్, ఏ ఏ స్థితులు గడిచి వచ్చాను. కామార్పుకూరులో చినే శాంఖరి మొదలైన బాల్యమిత్రులతో, మిత్రులారా, మీ పాదాలపై పడతాను, హరినామం జపించండి అని ప్రాధేయపడుతూ వారి పాదాలపై పడబోయాను. వెంటనే చినే, నాయనా, ఇప్పుడు నీలో ప్రప్రథమంగా అనురాగం ఉదయిస్తూ ఉన్నది. అందుకే నువ్వు అందరినీ సమానంగా చూస్తున్నావు అని చెప్పాడు. గాలివాన ప్రారంభమై దుమ్ము ధూళి చెలరేగినప్పుడు మామిడి చెట్టు, చింత చెట్టు అన్నీ ఒక్క మాదిరిగానే కనబడతాయి. ఒక భక్తుడు గృహస్థ జీవితం గడుపుతూ ఉన్న వ్యక్తికి ఈ భక్తి ఉన్మాదం, ప్రేమోన్మాదం, జ్ఞానోన్మాదం కలిగితే అతడు సంసార విధులను ఎలా నెరవేర్చగలడు? శ్రీరామకృష్ణులు ఆ గృహస్థ భక్తుని చూస్తూ, యోగులు రెండు రకాలు, వ్యక్తయోగి, గుప్తయోగి. సంసారంలో గుప్తయోగిలాగా జీవించవచ్చు. అతణ్ణి ఎవరూ గుర్తించరు. సంసార జీవితంలో పరిత్యాగం మానసికంగానే ఉండాలి, బాహ్యత్యాగం కూడదు. రామ్, మీరు చెబుతూ ఉన్నది పిల్లలను ఊరడించేటట్లుగా కదా ఉన్నది. గృహస్థుడు జ్ఞాని అయితే కావచ్చు, కానీ ఏనాటికి విజ్ఞాని కాలేడు. శ్రీరామకృష్ణులు చివరకు విజ్ఞాని కావచ్చు, సంసారాన్ని బలవంతంగా త్యజించడం మంచిది కాదు. రామ్, ఎందుకు రామకృష్ణుల వారి వద్దకు జనం గుంపులుగా పోతున్నారు? ఏదో ఒకరోజు కాటు వేస్తారు, అప్పుడు పారిపోతారు అనేవాడు కేశవ్ సేన్. శ్రీరామకృష్ణులు, నేనెందుకు కాటు వేయాలి? ఇది చేయండి, అది చేయండి, కర్తవ్యాలను నిర్వర్తించండి, భగవంతుడిని ప్రార్థించండి అనే కదా నేను లోకులకు చెబుతున్నాను. సమస్తం త్యజించమని చెప్పటం లేదే. నవ్వుతూ. కేశవ్ సేన్ ఒకరోజు లెక్చర్ ఇస్తున్నాడు. ఓ పరమేశ్వర, మేము భక్తి వాహినిలో మునిగిపోయి సచ్చిదానంద సాగరాన్ని చేరుకునేటట్లు అనుగ్రహించు అని అన్నాడు అతడు. స్త్రీలందరూ పరదా వెనుక కూర్చొని ఉన్నారు. నేను కేశవ్తో, ఎల్లరూ ఒకేసారి మునిగిపోతే ఎలా? ఈ స్త్రీల గతి ఏమవుతుంది? మధ్య మధ్యలో తీరానికి రండి, పిదప మరలా మునిగిపోండి, మరలా తీరానికి రండి అని చెప్పాను. కేశవ్ మిగిలిన వారు పెద్దగా నవ్వారు. రజోగుణం గలవారిని అంటే ధనికులను, పెద్ద మనుష్యులను మాత్రమే నువ్వు ఎక్కువగా అభిమానిస్తావు అంటాడు హాజ్రా నాతో. అలా అయితే హరీష్, నోటో అందరినీ ఎందుకు అభిమానిస్తున్నాను? నరేంద్రుడిని ఎందుకు ప్రేమించాలి? కాల్చిన అరటికాయకు నంచుకోవటానికి అతడికి ఉప్పుకు కూడా గతి లేదు. ఇక్కడ నోటో అంటే లాటు. ఆ రోజు శ్రీరామకృష్ణులు చైతన్య లీల నాటకం చూడ్డానికి కలకత్తా వెళ్ళనున్నారు. ఆ విషయం గురించి ప్రస్తావించారు. శ్రీరామకృష్ణులు పంచవటి సమీపంలో మాను చూసి, రామ్ చెప్పేదంతా రజోగుణ వ్యక్తులకే అనువర్తిస్తుంది. ఇంత ఎక్కువ డబ్బు పోసి కూర్చోవలసిన అవసరం ఏమిటి? థియేటర్లో బాక్స్లో కూర్చోవటం గురించి శ్రీరామకృష్ణులు ఆ మాట అన్నారు. శ్రీరామకృష్ణులు మహేంద్ర ముఖర్జీ బండిలో దక్షిణేశ్వరం నుంచి కలకత్తా వస్తూ ఉన్నారు. అప్పుడు సాయంత్రం దాదాపు ఐదు గంటలు అయి ఉంటుంది. బండిలో ఆయనతో మహేంద్ర ముఖర్జీ, మా ఒక భక్తుడు కూర్చొని ఉన్నారు. బండి కాస్త దూరం వెళ్ళగానే శ్రీరామకృష్ణులు ధ్యానంలో మునిగిపోయి సమాధి మగ్నులు అయ్యారు. చాలాసేపు అయ్యాక శ్రీరామకృష్ణులకు బాహ్య స్మృతి కలిగింది. ఆ ధూర్తుడు హాజ్రా నాకు పాఠాలు నేర్పుతున్నాడు అన్నారాయన. కాసేపటి తర్వాత మంచినీళ్లు త్రాగుతాను అని అన్నారు. మనస్సును బాహ్య ప్రపంచంలోకి దింపడానికి ఆయన అలా పలుకుటం పరిపాటి.
మహేంద్ర ముఖర్జీ మాతో, అలా అయితే తినుబండారాలు ఏవైనా తీసుకురానా? మా, వద్దు, ఆయన ఇప్పుడు తినరు. శ్రీరామకృష్ణులు పారవశ్య స్థితిలో, నేను తింటాను. మహేంద్ర ముఖర్జీకి హాథీ బాగాన్లో పిండు మిల్లు ఒకటి ఉంది. ఆ మిల్లుకే అతడు శ్రీరామకృష్ణులను తోడ్కుని వెళ్తున్నాడు. అక్కడ కాసేపు విశ్రమించి స్టార్ థియేటర్కు చైతన్యలీల చూడటానికి వెళతారు. మహేంద్ర ముఖర్జీ ఇల్లు బాగ్ బజార్లోని మదన్ మోహన ఆలయానికి ఒకంత ఉత్తరం వైపుగా ఉంది. మహేంద్రుని తండ్రి శ్రీరామకృష్ణులను ఎరుగాడు. అందుకే మహేంద్రుడు శ్రీరామకృష్ణులను ఇంటికి తీసుకువెళ్ళలేదు. మహేంద్రుని రెండవ సోదరుడు ప్రియనాథ్ కూడా శ్రీరామకృష్ణుల భక్తుడు. మహేంద్రుని మిల్లులో ఒక మంచంపై జంపఖానా పరిచి ఉంది. దాని మీద కూర్చొని శ్రీరామకృష్ణులు మాట్లాడసాగారు. శ్రీరామకృష్ణులు మా మహేంద్రులతో, హాజ్రా ఒకప్పుడు శ్రీ చైతన్య చరితామృతాన్ని విని, ఇవన్నీ శక్తిలీలలు, సర్వాంతర్యామి అయిన బ్రహ్మం విషయం దీంట్లో లేదు అని అన్నాడు. బ్రహ్మాన్ని వదిలిపెట్టి శక్తి ఒంటరిగా ఉండటమా? ఇక్కడ ఉపదేశాన్ని కొట్టివేయాలని హజ్రా ప్రయత్నిస్తుంటాడు. ఇక్కడ అంటే రామకృష్ణుల వారి అని. ఇక్కడి ఉపదేశాన్ని కొట్టివేయాలని హజ్రా ప్రయత్నిస్తూ ఉంటాడు. బ్రహ్మం శక్తి అభేదాలని నాకు తెలుసు. నీరు దాని తడితనంలాగా, అగ్ని దాని దహన శక్తిలాగా. భగవంతుడు సర్వాంతర్యామిగా సకల భూతాలలోనూ ఉన్నాడు. కానీ కొన్ని చోట్ల ఎక్కువ శక్తితోనూ కొన్ని చోట్ల తక్కువ శక్తితోనూ ప్రకాశిస్తూ ఉన్నాడు. ఇక్కడ శ్రీరామకృష్ణుల వారు వారికి ఆధ్యాత్మిక జీవితంలో కలిగిన దైవోన్మాద స్థితుల గురించి చెప్తూ, తరువాత యోగులు రెండు రకాలని, వ్యక్తయోగి, గుప్తయోగి. సంసారంలో గుప్తయోగిలాగా జీవిస్తూ ఆధ్యాత్మిక జీవితంలో పురోగతి చెందే అవకాశం ఉందని, అదేవిధంగా బ్రహ్మం శక్తి అభేదాలని ఉదాహరణలతో చక్కగా వివరించడం జరిగింది. అందరికీ నమస్కారం.